కూర్చోండి అని చెప్పనేసరికి వెళ్ళి వ్రతంలో కూర్చుంటారు. ఇంకా పూజ మొత్తం పూర్తి చాలా సంతోషంగానే పూజ పూర్తి చేస్తుంది. మొత్తానికైతే నన్ను తండ్రిని చేసావు కదా అంటూ ఇంకా మాట్లాడేసరికి, అవును మీతో పడలేకపోతున్నానని ఇంకొకరిని కూడా తెచ్చుకుంటున్నాను వాడితో కూడా మాటలు పడడానికి అని చెప్పి కావ్య ఇద్దరు కుసకుసలాడుకుంటారు. ఏంటి పూజ చేసేటప్పుడు మధ్యలో గుసగుసలు ఏమన్నా ఉంటే పూజ అయిన తర్వాత మాట్లాడుకోండి అంటూ ఇంద్రదేవి మాట్లాడేసరికి అలాగే అమ్మమ్మ గారు అంటూ ఇంకా కావ్య అయితే పూజ మొత్తం పూర్తి చేసేస్తుంది. ఇంక పూజ పూర్తి చేస్తూ ఉంటుంది. ఇంక ఈలోపు రుద్రాణి అయితే ధాన్యలక్ష్మి చెవును కొరికేస్తూ ఉంటుంది. ఏంటి వదిన కావ్య ప్రెగ్నెంట్ కావడం ఏంటి, అసలు ఇప్పటికే మొత్తం అంతా రాజే చూసుకుంటున్నాడు అనుకుంటే ఇప్పుడు కావ్య ప్రెగ్నెంట్ అయిందని ఇంట్లో వాళ్ళంతా కూడా నెత్తినెక్కించుకుంటున్నారు. ఇప్పుడు నువ్వు ఏం చేస్తావో తెలియట్లేదు వదిన, ఏ ఎలా చేస్తావో ఏం చేయాలో అర్థం కాని పరిస్థితికి వచ్చేసావు కదా నువ్వు అంటూ ఇంకా మాట్లాడేసరికి, అదేంటి రుద్రాని కావ్య ప్రెగ్నెంట్ అయితే మంచిదే కదా అనగాని, ఏం మంచిది, ఆస్తిలో వాటా వాళ్ళకే వెళ్ళిపోతుంది కదా, పైగా వారసుడు కూడా వస్తున్నాడు, వాళ్ళ మాటకు ఎలాంటి విలువ తగ్గదు, వాళ్ళే గొప్పగా కనిపిస్తారు, నీ కొడుకేమో వేరే అమ్మాయిని పెళ్లి చేసుకున్నాడు, ఆ అమ్మాయి ఏమో నీకు ఇష్టం లేదు అంటూ ఇంకా రుద్రాని ఒకందుకు చెప్తూ ఉంటుంది. చెప్పేసరికి ధాన్యలక్ష్మి ఆలోచిస్తూ ఉంటుంది, ఏం చేయాలి, ఎలా చేయాలి, కావ్య ప్రెగ్నెంట్ ఎలా అవుతుంది అని చెప్పి, కావ్య ప్రెగ్నెంట్ కాకుండా నేనేమీ చేయలేకపోయాను, ఇంటి వారసత్వం వాళ్ళకే వెళ్ళిపోతుంది అని ధాన్యలక్ష్మి లోపల ఆలోచిస్తూ ఉంటుంది. ఇంక ఈ లోపు అయితే పూజ మొత్తం పూర్తి అయిపోయిందని చెప్పనేసరికి ఇంకంతా కూడా పూజ పూర్తి అయిపోతుంది. ఇలా రా కావ్య అని చెప్పి చేయి పట్టుకుని పక్కకు లాక్కెళ్ళిపోతాడు రాజైతే. నిన్ను ఒకే ఒక్క కోరిక అడుగుతాను, ఏం కాదనుకని చెప్పాను కానీ నన్ను మీరు కోరిక అడుగుతారా ఏంటి అని చెప్పనేసరికి, నువ్వు ప్రెగ్నెంట్ అవుతున్నావు కదా, ఈ వేళ విశేషంలో నా తమ్ముడును మరదలు ఇంట్లోంచి వెళ్ళడం నాకు ఇష్టం లేదు, దయచేసి నువ్వు ఎలా ఆపుతావో నాకు తెలీదు, కా కళ్యాణ్ని అప్పుని ఇక్కడే ఉండనివ్వు కళావతి, దయచేసి నువ్వే మాట్లాడని చెప్పాను కానీ అది నా చేతుల్లో ఉండదండి, కళ్యాణ్ గారు ఒప్పుకోరని చెప్పాను కానీ నువ్వు ప్రెగ్నెంట్ అయ్యా కాబట్టి నీ మాట అస్సలు వాడు కాదనడు, దయచేసి ఒప్పించు అని చెప్పనేసరికి సరే అని ఇంకా ట్రై చేస్తానని చెప్పి కావ్య అయితే చెప్తుంది. ఇంకా అలా కావ్య చెప్పేసరికి ఇంకా అందరూ కూడా ఆశీర్వాదం పూర్తి అయిపోయిన తర్వాత ఇంకా మేము వెళ్తాం నానమ్మ తాతయ్య అని చెప్పనేసరికి, ఎక్కడికి వెళ్తారు కవి గారు అని చెప్పనేసరికి, మా ఇంటికి వెళ్తాం వదిన, కేవలం పూజ కోసమే కదా మమ్మల్ని పిలిపించారు అని చెప్పాను కానీ పూజ కోసం పిలిపించలేదు, శాశ్వతంగా ఇక్కడే ఉండిపోవడానికి పిలిపించాము అని చెప్పి ఇంకా కావ్య చెప్పేసరికి ఒక్కసారిగా రుద్రాణి షాక్ అయిపోతుంది. కా ఇంద్ర ధాన్యలక్ష్మి అయితే అప్పుని ఇంట్లో కోడలుగా నేను అంగీకరించాలా అన్నట్టుగా చూస్తూ ఉంటుంది. ఏంటి కావ్య, కళ్యాణిని ఇక్కడే ఉంచేయమని చెప్తే ఇప్పుడు ఎలా కుదురుతుంది? అయినా కళ్యాణ్ ఇక్కడే ఉండిపోతే రాజేమో ఆఫీస్కి వెళ్ళిపోతాడు కదా, రాజ్ ఆఫీస్కి వెళ్ళిపోతే ఎలా కుదురుతుంది అని చెప్పి రుద్రాణి టెన్షన్ పడుతుంది. అదేంటి కావ్య, వాళ్ళు ఇక్కడే ఎందుకుంటారు? కళ్యాణ్ తన కాళ్ళ మీద తను నిలబడాలని, తను గొప్ప పేరు సంపాదించాలని వాడు అనుకున్నాడు కదా, వాడు ఆశలన్నీ చిదిమేస్తావా ఏంటి అని చెప్పి ఇంకా రుద్రాణి మాట్లాడేసరికి ఏంటి రుద్రాణి నా కొడుకును బయటికి వెళ్ళిపోమని చెప్తుందా ఏంటి అనుకుంటూ ధాన్యలక్ష్మి ఆలోచిస్తూ ఉంటుంది. చూడండి చిన్నత్తయ్య, వచ్చిన కొడుకుని కోడల్ని మీరు ఎలా ఉంచుకోవాలా అని మీరు ఆలోచిస్తుంటే రుద్రాణి గారు కవి గారిని ఇంట్లోంచి వెళ్ళిపోమని చెప్తున్నారు. అది రుద్రాణి గారి మనస్తత్వం. మీరేమో దాని గురించి ఆలోచించకుండా రుద్రాణి గారి గురించి ఆలోచిస్తూ రుద్రాణి గారినే మీరు చూసుకుంటున్నారు. ఆవిడ ఏం చెప్పినా గుడ్డిగా ఫాలో అయిపోతున్నారు అని చెప్పనేసరికి అది అది అని చెప్పాను. కానీ అవును కదా, మరి వాళ్ళు ఇక్కడికి వచ్చారు, రమ్మని చెప్పావు, వాళ్ళని ఇక్కడే ఉండమని చెప్పు అంటూ ఇంకా మాట్లాడేసరికి ఇంకా ఎటూ తేల్చుకోలేక ధాన్యలక్ష్మి అయితే ఒక్కసారిగా షాక్ అవుతుంది. వాళ్ళని నేను ఇక్కడే ఉండమనాలా, అప్పుని కళ్యాణ్ని ఇక్కడే ఉండమనాలి అంటే అప్పుని నా కోడలుగా అంగీకరించాలి, అలా అంగీకరించే ఉండమనాలా అని చెప్పి ధాన్యలక్ష్మి షాక్ అవుతుంది. రుద్రాణి కూడా ఇంకా నా కొడుకు ఎండి అయినట్టే అని చెప్పి అలా షాకింగ్గా చూస్తూ ఉంటుంది. చూద్దాం రాబోయే ఎపిసోడ్స్లో ఏం జరుగుతుందో. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. ఇలా చేయడం వల్ల అందరికంటే ముందుగా చూడవచ్చు.